Praise the Lord, hallelujah. ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి ఇప్పటి వరకు పాటలు పాడి ప్రభునామాన్ని కనపరిచాం. దైవ సందేశంలోకి వెళ్ళి కొన్ని మాటలు మనం ధ్యానించుకుందామండి. లూకా సువార్త ఒకటో అధ్యాయము దేవుని పరిశుద్ధ వచ్చిన భాగం నుండి లూకా సువార్త ఒకటో అధ్యాయము అరవై ఆరు వచనాన్ని చూద్దాం. అరవై ఆరు వచనం. లూకా సువార్త ఒకటో అధ్యాయము అరవై ఆరో వచనం చూద్దాం. చదవండి అమ్మా.
ప్రభువు హస్తము
ప్రభువు హస్తము
అతనికి తోడై ఉండెను
అతనికి తోడై ఉండెను గనుక
గనుక ఆ సంగతులను గూర్చి
ఆ సంగతులను గూర్చి
వినువారందరును
వినువారందరును
ఈ బిడ్డ ఎలాంటి వాడగునో
ఈ బిడ్డ ఎలాంటి వాడగునను అని
అని వాటిని మనసులో ఉంచుకొనిరి.
వారి మనసులో ఉంచుకొని. చాలు, దేవుడి మాట దీవించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమా నమ్మకం కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి, శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు వందనాలనైనా. ఈ రాత్రి నీ సన్నిధిలో చేరి నీ వాక్యాన్ని ధ్యానించుకోవడానికి మీరిచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకు వందనాలు. ఈ సమయాన్ని దీవించండి, దీవెనకరంగా చేయండి. నీ కృప, నీ కాపుదల మా పట్ల ఉంచండి నాయన. ఇదిగో మరి చదవబడిన లేఖనంలోంచి కొన్ని విషయాలు బయలుపరిచి మా ఆత్మీయ జీవితాలను ఉజ్జీవింపచేయండి, మా విశ్వాసాలను పెంచండి. నీ గొప్పతనాన్ని మేము తెలుసుకోవడానికి అయ్యా, ఇదిగో నిన్ను గూర్చిన జ్ఞానాన్ని మేము కలిగి ఉండడానికి సహాయం చేయండి. నీ పరిశుద్ధాత్మ నడిపింపు దయచేయండి. మీకు అప్పగించుకుంటూ యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని గమనించినట్లయితే దేవుని హస్తము అతనికి తోడై ఉండెను అని రాయబడినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ దేవుడు ఒక వ్యక్తికి తోడై ఉన్నప్పుడు ఆ వ్యక్తి జీవితంలో ఏ కార్యము తలపెట్టినా అది జరుగుతుంది. ఆ వ్యక్తి ఆశీర్వదించబడేవాడు ఉంటాడు. ఆ వ్యక్తి గొప్పవాడుగా ఉండేవంటు గొప్పవాడుగా ఉండేవాడు ఉంటాడు. కారణం ఏంటంటే దేవుని హస్తం అతనికి. ఇక్కడ మనం చదవబడిన వాక్య భాగంలో బాప్తిస్మిచ్చి యోహాను జన్మించినప్పుడు ఆ యోహాను గురించి ప్రజలు అనేక రకాలుగా చెప్పుకుంటా ఉన్నారంట. ఈయనెవరు, ఈయన యొక్క జన్మ ప్రత్యేకమైనదిగా ఉందని చెప్పేసి ఆలోచన చేసుకుంటూ ఉన్నారు ప్రజలు. ఎందుకు ఆశ్చర్యపోయారంటే, జకరియా ఎలిజబెత్ జీవితంలో చాలా వృద్ధాప్యంలో అతను జన్మించాడు, పిల్లలు లేరు. ఆ వృద్ధాప్యంలో జన్మించిన తర్వాత ఎప్పుడైతే ఇతడు గర్భాన పడ్డాడో అప్పటి నుంచి జకరియా మోగవాడుగా ఉన్నాడంట. మాట మాట రావట్లా ఎవరికి? జకరియాకి. ఎలిజబెత్ కని ఆ బిడ్డకు నామకరణం చేసే వరకు కూడా అతడు మోగవాడుగా ఉన్నాడంట. ఎవరు? తండ్రి, బిడ్డ తండ్రి. ఆ నామకరణం చేసేటప్పుడు వాళ్ళందరూ కూడా ఏం పేరు పెడదాం, ఏం పేరు పెడదాం, ఏం పేరు పెడదాం అని ఆలోచన చేస్తూ అన్నప్పుడు తల్లి చెప్పింది కదా, అతనికి యోహాను అని పేరు పెట్టండి అని చెప్పేసి. ఈ ఈ పేరు కలిగిన వారు మన వంశీయులు ఎవరు లేరు, కానీ వాళ్ళు మాట్లాడుకునే సందర్భంలో సరే తండ్రిని అడుగుదాం ఏం పేరు పెట్టమంటాడు అని చెప్పేసి ఆ జక్ జకరియాని అడిగినప్పుడు జకరియా ఆయన ఆ మరి యోహాను అని పేరు రాసినట్టుగా, యోహాను అని పేరు రాసినాక ఒక్కసారి అతని స్వరము, అతని వాక్శక్తి అనుగ్రహించబడి అతని గురించి మాట్లాడడం ప్రారంభించాడు. ఎవరి గురించి? యోహాను గురించి. ఇతను సర్వోన్నతుడైన దేవుని ప్రవక్త, ఇతడు తండ్రుల హృదయాలు పిల్లల తట్టును, పిల్లల హృదయాలు తండ్రుల తట్టును తిప్పుతాడు, ఇతడు మెరకా పల్లాలను సరిచేస్తాడు, ఇతడు దేవుని మహిమార్థమే దేవుని వాక్యాన్ని ప్రకటించి దేవుని కొరకు జీవిస్తాడని ప్రవచనం చెప్తున్నప్పుడు వాళ్ళందరూ కూడా అనుకున్నారంట, ఈ బిడ్డ ఎలాంటి వాడు అవుతాడో, దేవుని హస్తం బిడ్డకు తోడుగుందని చెప్పేసి అనుకుంటాం. ఇక్కడ సందర్భాన్ని మనం చూస్తాం. అయితే నేనేమంటానంటే, దేవుడు ఒక వ్యక్తికి తోడుకున్నప్పుడు ఆ వ్యక్తి జీవితం దీవించబడ్డం, ఆశీర్వదించబడ్డం మనం చూస్తాం. యేసు జీవితాన్ని కూడా మనం చూస్తే అన్నదమ్ములు విడిచిపెట్టేశారు, తండ్రి విడిచి తండ్రి దూరంగా ఉన్నాడు, తనకంటూ ఎవరూ లేరు. కానీ అతడు ఒకరి ఇంటి దగ్గర బానిసగా ఉన్నప్పటికీ, లేకపోతే అతను చెరసాలలో ఉన్నప్పటికీ, అతడు ఎక్కడ ఉన్నప్పటికీ అతనికి తోడుగా ఉన్నది ఎవరంటే దేవుడే. హల్లెలూయా. అవునా కదా? రాయబడిన మాట ఏంటంటే, యెహోవా యోసేపునకు తోడై ఉండెను. ఏమండి, దేవుని హస్తము నీకు తోడై ఉన్నప్పుడు నువ్వు ధన్యుడిగా ఉంటావు.
దేవుడు ఏం మాట్లాడతాడంటే ప్రేమ దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాల్లో ఆయన వాగ్దానం ఎలా ఉంటాయంటే, నేను నీకు తోడై ఉంటాను, నీ కుడి చేతులు నేను పట్టుకొని ఉన్నాను, నిన్ను నిన్ను నడిపించుతాను, నేను నీతో చెప్పిన వాగ్దానం నెరవేర్చే వరకు నేను నేను విడిచిపెట్టను అని దేవుడు చాలా ఆదరణ కలిగిన మాటలు చెప్తాడు. ఒకవేళ మనుషులు కూడా నేనున్నానులే, నీకేం పర్లేదు, నేను లేనా అని మనుషులు అనొచ్చు, కానీ కొంత ఓదార్పు మాటలు చెప్పొచ్చు, కానీ వాళ్ళు కడ వరకు మనతో పాటు ఉండరు, వాళ్ళ మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అంటే ఒక భర్త భార్యకు వాగ్దానం చేయొచ్చు, ప్రమాణం చేయొచ్చు పెళ్లిలో, ఒక భార్య భర్తకు వాగ్దానం చేయొచ్చు, ప్రమాణం చేయొచ్చు పెళ్లిలో, వాళ్ళ మధ్యలో విడిచి ఒకళ్ళొకళ్ళు వెళ్ళిపోవచ్చు, అవును కదా? కానీ దేవుడు మాత్రం వాళ్ళు విడిచిపెట్టేవాడు కానే కాదు. ఆయనంట ముదిమి వచ్చే వరకు ఎత్తుకునేవాడంట. ఆయన ఎప్పటి వరకు ఎత్తుకుంటాడు? సహజంగా పిల్లల్ని మనం ఒక ఆరు ఏడు సంవత్సరాలు, ఏమండి మా అయితే ఒక పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాల వరకు మనం ఎత్తుకుంటామేమో, ఆ తర్వాత ఎత్తుకోలేము. ఎత్తుకుంటామా? ఎత్తుకోలేము. కానీ దేవుడు అంట, అంటే ఎంత ఎత్తుకుంటున్నాము అంటే కారణం ఏంటి? ప్రేమిస్తున్నాం కనుక, అతనంటే ఇష్టం కనుక మనం ఎత్తుకోగలుగుతున్నాం, మోస్తున్నాం. ఇంకా అంటా ఉంటారు చాలామంది పల్లెటూరులో, వాడు తాడిలాగా పెరిగాడు, ఇంకా ఎత్తుకుంటున్నావు ఏంటి, ఇంకా చిన్నపిల్లోళ్ళలాగా లొల్లిలాగా చూస్తున్నావు ఏంటి పిల్లోని అంటూ ఉంటారు. చతుర మాట్లాడుతూ ఉంటారు కొంతమంది పల్లెటూరులో. అంటే కారణం ఏంటంటే ప్రేమ, తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ. అయితే దేవ దేవుని యొక్క ప్రేమ ఎప్పటి వరకు ఉంటుందంటే ముదిమి వచ్చే వరకు ఎత్తుకుంటాడంట ఆయన. హల్లెలూయా. ఆయన తోడుగా ఉంటాడు, మరణము వరకు ఆయన తోడుకుంటాడు. ఆమేన్. కనుక నువ్వు మనుషులు తోడు కొరకు కాదు, కానీ దేవుని హస్తము నీకు తోడుగా ఉండడానికి నువ్వు దేవునికి ఇష్టంగా జీవించాల. ఏమండి? యోసేపు జీవితాన్ని మనం చూస్తే యోసేపుకు యెహోవా తోడై ఉండెను. ఎందుకు తోడై ఉన్నాడు? అతను భక్తి కలిగిన వాడు ఉన్నాడు. ఎలా ఉన్నాడండి? దేవుని యందు పరిశుద్ధత కలిగిన వాడుగా ఉన్నాడు, దేవుని యందు విశ్వాసం కలిగిన వాడుగా ఉన్నాడు, దేవుని నీతిని కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. కనుక దేవుడు అతను విడిచిపెట్టల. హల్లెలూయా. మరి మిగతా వాళ్ళకి ఎందుకు తోడు కలిగాడు? వాళ్ళ సహోదరులంట దుర్మార్గ పనులు చేస్తే వాటిని తీసుకొచ్చి తండ్రికి చెప్పాడంట. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏంటి? గుడికి రావడం, బైబిల్ పట్టుకొని. దేవుని వాక్యం చెప్తుంది ఏమండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును విసర్జించుటయే. నువ్వు చెడుతనాన్ని విసర్జించకుండా మందిరంలోకి వచ్చి ఆరాధన చేసి పాటలు పాడినా, నువ్వు వాక్యం చేసినా, వాక్యాన్ని బోధించినా అది భక్తి నువ్వు అనుకుంటున్నావు, కానీ దేవుని దృష్టి అది భక్తి కాదు. చెడుతనాన్ని అసహించుకోవాలి. యోసేపు జీవితంలో తాను రాజీ పళ్ళ పాపానికి ఏమండి మనం చూస్తే అతడు చాలా నీతిగా ఉన్నాడు కనుక అతని జీవితంలో యవ్వన కాలంలో దేవుడు అతనికి తోడై ఉన్నాడు. గోతులో నుంచి తీసినటువంటి అతన్ని దేవుడు, మరి దేవుడు అతను తోడై ఉన్నాడు కనుక ఐగుప్తు దేశానికి అధిపతిగా ఉన్నాడు. దావీదుకు యెహోవా తోడై ఉండెను. ఏమండి దేవుడు మాట్లాడుతూ ఉంటాడు కొన్ని సందర్భాల్లో. ప్రేమ దేవుని బిడ్డలారా, ఏమండి ఆ రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను నేను. రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము. దేవునికి మహిమ కలుగునుగాక. ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూద్దాం. కాబట్టి చెప్పుము, సైన్యములకు అధిపతి యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, గొర్రెల కాపులో ఉన్న నిన్ను గొర్రెల దొడ్డిలో నుండి తీసి ఇశ్రాయేలును నా జనుల మీద అధిపతిగా నియమించి తిని. గమనించండి ఈ మాట చాలా జాగ్రత్తగా ఆలోచించేయాలి. నీవు పోవు చోట్లల్లా ఎవరు తోడుగా ఉన్నారంట? ఎవరు తోడుగున్నారు? దావీదు చాలా స్థలాలు పారిపోయాడు, అవునా కదా? జస్ట్ ఒక మరి సౌలుకి దావీదుకి మధ్య ఎక్కువ దూరం లేదనమాట. ఏమండి, దేవుడు ఏం చేశాడు? దా దావీదుకు తోడుకున్నాడు కనుక సౌలు కళ్ళు కనపడకుండా మరుగు చేశాడు. హల్లెలూయా. అంటే ఎన్నో ప్రమాదాలు వచ్చినాయి, ఎన్నో సమస్యలు వచ్చినాయి, ఎన్నో ప్రతికూల పరిస్థితులు వచ్చినాయి. కానీ దావీదు ఎందుకు దేవుడు అతనికి తోడుకున్నాడు కనుక అతన్ని ఓటమిని చూడలేదంట. హల్లెలూయా. నలభై సంవత్సరాలు పరిపాలన చేశాడు, రాజ్య పరిపాలన దావీదు. కానీ ఎప్పుడు కూడా ఓడిపోలే. ఓడిపోయాడా? ఓడిపోని రాజు ఇజ్రాయెల్ ప్రజలు దావీదు ఒక్కడే. హల్లెలూయా. ఏ యుద్ధంలో కూడా ఓడిపోలా. దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నేను గొర్రెల దొడ్లో ఉన్నావు నువ్వు, ఒకప్పుడు నువ్వు గొర్రెలు కాసుకుంటా ఉన్నావు, ఇదిగో నేను నీకు తోడై ఉండి ఇదిగో నిన్ను నా ప్రజల మీద రాజుగా చేశాను, నువ్వు పోవు చోట్లల్లా నువ్వు ఎక్కడికైతే వెళ్ళావో అక్కడ ప్రతి యుద్ధంలో కూడా నీకు నేను విజయాన్ని, ప్రతి పోరాటంలో నీకు విజయాన్ని ఇచ్చారంటున్నాడు ఆయన. హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవిత దినాల్లో, నీ జీవిత కాలములో దేవుడు తోడుగా లేకపోతే ఈరోజు నువ్వు సజీవురాలుగా సజీవుడిగా ఉండలేవు. ఆమేన్. ఏమంటే దేవుడు మనకు తోడుగున్నాడు కనుకనే మనం ఆరోగ్యవంతులుగా ఉన్నాం. దేవుడు మనకు తోడుగున్నాడు కనుకనే మనం ఈ రోజున సజీవులుగా ఉన్నాం. దేవుడు తోడుకున్నాడు కనుకనే మరి ఇతరులకు ఆశీర్వాదకరంగా మనము ఉన్నాం. పోవు చోటెల్లా, ఏమండి, పోవు చోట్లెల్లా ఎన్ని స్థలాలు వెళ్తామో ప్రతి స్థలంలో తోడుకుండేది ఎవరు? దేవుడే. ఎన్ని ప్రయాణాలు చేస్తావో, ఏ స్థలాలకు వెళ్తావో, ఎక్కడెక్కడ తిరుగుతావో అది నీకు తెలీదు, దేవుడికి తెలుసు. నీతో పాటు ఉండేవాడు, నిన్ను తప్పించేవాడు, నిన్ను కాపాడేవాడు దేవుడే. హల్లెలూయా. ఏమండి, మీకు చాలాసార్లు చెప్పాను నేను, మాకు నెలకు వచ్చే వరకు మూడు వేల కిలోమీటర్లు, రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ ఉంటాం బండి మీద. అర్ధరాత్రానికి అపరాత్రానికి ఉండదు. కానీ మా ప్రయాణాల్లో తోడుగుండి మాకు ఆరోగ్యం ఇచ్చేది ఎవరంటే దేవుడే. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అంటే దేవుడు ఒక వ్యక్తికి తోడుకున్నప్పుడు ఆ వ్యక్తి జీవితంలో ఉన్నతమైన స్థితిలో ఉండడానికి ఆస్కారం ఉంటుంది. దేవుడు తోడుకుంటాడు, ఒక పాయింట్, ఫస్ట్ పాయింట్. రెండోది, దేవుని హస్తం ఇతనికి తోడుగా ఉందని దేవుడు చూపిస్తాడు నీ ద్వారా. ఆమేన్. అంటే ఇక్కడ మనం చూస్తే యోహానుకు ఎవరు తోడుకున్నారని తెలుసుకున్నారు ప్రజలు. దేవుడు అతను, దేవుని హస్తం అతను తోడుకుందనేది ప్రజలు గ్రహించారు. హల్లెలూయా. నువ్వు నిజంగా భక్తి చేస్తూ దేవుని కొరకు జీవించినప్పుడు దేవుని హస్తం నీకు తోడుకుందనేది ప్రజలు తెలుసుకుంటారు, నీ జోలికి ఎవరు రారు. ఆమేన్. మరొక మాట జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యముల గ్రంథము పదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం చూద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథము పదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం చూద్దాం. అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించిననుదే. గమనించిన మాట, దేవుడు ఆయనకు తోడై ఉండెను ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడుచున్న వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. హల్లెలూయా. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి రాస్తా ఉన్నాడు పేతురు, లేకపోతే పౌలు గారు. ఏమండి, ఇక్కడ మనం జాగ్రత్తగా లేఖనాలు గమనించినట్లయితే, క్షమించండి, అపోస్తుల కార్యం లూకా రాసినట్టున్నాడు. ఇక్కడ దేవుడు అతనికి తోడై ఉన్నాడు అనేది ప్రజలు గ్రహించారంట. ఎలా గ్రహించారు? ఎలా గ్రహించారు? ఆయన మేలు చేస్తూ ఉన్నాడు, ఆయన స్వస్థపరుస్తూ ఉన్నాడు, ఆయన అద్భుతాలు. పరిశీలన శాస్త్రాన్ని ఏమనుకున్నారంటే యేసుని గురించి, బాబు లోకమంతా ఆయన ఎమ్మట వెళ్ళిపోతుంది, మన దగ్గర ఎవడు కూడా లేడు. ఎందుకు యేసు ప్రభుని ప్రజలు అనేక మంది వెంబడించారు అంటే, ఆయన పరిశుద్ధాత్మతో నింపబడి అనేక మందికి మేలు చేస్తూ, అనేక మందికి విడుదలిస్తూ స్వస్థత చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఇప్పుడు చూసిన ప్రజలందరూ కూడా ఒక గుడ్డివాడు కళ్ళు వచ్చినప్పుడే కానీ, కుంటివాడు నడకొచ్చినప్పుడే కానీ ప్రజలు అనుకున్నారంటే, ఇశ్రాయేలు ప్రజలు ఏమనుకున్నారు తెలుసా? ఈయన ఎవరో దేవుడు ఒక మనిషికి ఇంత గొప్ప అధికారాన్ని ఇచ్చాడా, చనిపోయిన వారిని లేపగలుగుతున్నాడు ఈయన, దేవుడు ఇతనికి తోడుగా ఉంటే తప్ప ఇలాంటి కార్యాలు ఎవరో చేయలేరు. అంటే దేవుడు నీకు తోడుగున్నప్పుడు ప్రజలందరూ కూడా నీ చేసే కార్యాలు బట్టి దేవుడు వారి పక్షాన ఉన్నాడు అని చెప్తారు. హల్లెలూయా. నువ్వు దేవునికి నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు తన ఘనతను మహిమను నీ ద్వారా వెల్లడిపరచుకునుగాక. నీ ప్రార్థన ద్వారా దేవుడు ఆమెకు తోడుగా ఉన్నాడు, అతనికి తోడుగా ఉన్నాడని ప్రజలు తెలుసుకుందురుగాక. మన సాక్షి జీవితాన్ని కాపాడుకోవాలా. దేవుడు మనకు తోడుగా ఉండాలంటే నువ్వు దేవుడిని అడగాలి, నన్ను వాడుకో ప్రభువా, నీ ఆత్మతో నన్ను నింపయ్యా. నువ్వు ఎప్పుడైతే దేవునికి నమ్మకంగా ఉంటావో, ఏమండి, మోషే ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు లేదా? అందరూ భయపడిపోయారంట మోషేకి. మోషేకి భయపడిపోయారు. మోషే అంటే భయం, గౌరవం. ఏమండి, మోషే చనిపోయిన తర్వాత ఏమండి అనుకున్నారు, ఇది గొప్ప సేవకుడు, బానిసత్వం నుంచి విడిపించాడు, ఈయనకు నిజంగా దేవుడు హస్తము తోడుగా ఉంది, దేవుడు పంపిస్తేనే వచ్చాడు దైవజనుడు అని చెప్పేసి మోషే గురించి చనిపోయినాక చాలా బాధపడుతున్న సందర్భంలో బాధపడుతూ ఉన్నారు వాళ్ళు. ఇలాంటి సేవకుడు మళ్ళీ దొరకడం మనకి అని మనసులో ఎంతోమంది బాధపడే వారు ఉండొచ్చు. ఆ తర్వాత మోషే తర్వాత దేవుడు యెహోషువను అభిషేకించిన తర్వాత యెహోషువ వారి నాయకత్వం నడిపి నాయకుడిగా ఉండి నడిపిస్తున్న సందర్భంలో ఇతను కూడా ఎర్ర మరి ఇతను కూడా యొర్దాను నదిని పాయలు చేశాడంట. అప్పుడు అనుకున్నారు, మోషేకు తోడుగున్నట్టుగా యెహోషువ కూడా దేవుడు తోడై ఉన్నాడు. అంటే మనం చేసిన కార్యాలను బట్టి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆమేన్. మన కుటుంబాలను బట్టి, మన ఆశీర్వాదాలను బట్టి దేవుడు మనకు తోడుగున్నాడని దేవుడు సాక్ష్యం ఇస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, ఆయన తోడై ఉంటానంటున్నాడు. ఆయన ఆయన విడిచిపెట్టేవాడు కానీ నువ్వేమో ఆయన తోడై ఉంటానంటే మనుషుల సహాయాన్ని కోరుతున్నావు నువ్వు. మనుషుల సహాయం కొంతవరకే, మనుషుల తోడు కొంతవరకే. ఏమండి, నీకు అన్నీ ఉన్నప్పుడు, నీ పరిస్థితి అంతా బాగున్నప్పుడు ఏం పర్లేదు బ్రదర్, నేను ఉన్నాను, నేను లేనంటే ప్రాణం ఇచ్చేస్తా అంటాడు. ఏమండి, నీ నువ్వు దరిద్రుడు అయిపోయి నీకున్నది పోయినప్పుడు, నువ్వు అనారోగ్యం పాలైనప్పుడు నీ దగ్గరికి వస్తాడు మళ్ళీ ఎవడు రాడు, నీ పేరు కూడా వాడు ఎత్తడు, నీ టాపిక్ తీసుకురండి. పరిస్థితి బాగున్నప్పుడు పద్దాగడ నీ పేరు తలుస్తూ ఉంటాడు. నేనంట దేవుడు నీకు తోడై ఉంటే గనక నీ జీవితాంతం నువ్వు ఆశీర్వాదకరంగా మార్చబడదువు గాక. హల్లెలూయా. దేవుడు తోడై ఉండాలండి. యేసయ్యకి ఎవరున్నారు తోడు?
చెప్పాలి, ఎవరున్నారు? మాట్లాడమ్మా, ఎవరున్నారు? యోహానికి ఎవరు తోడై ఉన్నారు? దేవుడు తోడై ఉన్నాడు. ఆయన హస్తము తోడై ఉన్నది. ఏమండి? ఆయన హస్తము తోడై ఉన్నది. మరొక మాట జ్ఞాపకం చేస్తాను ప్రియమైన దేవుని బిడ్డలారా. అపోస్తుల కార్యముల గ్రంథము పదకొండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూద్దాం. వారిలో పదకొండు ఇరవై ఒకటేనా? వారిలో ప్రభుహస్తము ఆ ఆ ఆ ఆ ఆ ఆ పదకొండు ఇరవై ఒకటేనమ్మా. అపోస్తుల కార్యముల గ్రంథము పదకొండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ప్రభుహస్తము వారికి తోడై ఉండెను గనుక నమ్మిన వారు అనేకులు ప్రభు తట్టు తిరిగి వారిని గూర్చిన సమాచారము యెరూషలేమునందున్న సంఘపు వారికి విని. చాలండి. ఇక్కడ ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తా. ఫస్ట్ ఎవరికి తోడై ఉన్నాడని చెప్పా నేను? మన నా వైపు చూడండి. ఎవరికి తోడై ఉన్నాడు? ఫస్ట్ యోహానికి తోడై ఉన్నాడు, తర్వాత యేసయ్యకి తోడై ఉన్నాడని. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ఈ ఈ మూడోదిగా మనం గమనిస్తే అపోస్తులకు దేవుడు తోడై ఉన్నాడు. ఆమేన్. అపోస్తుల ద్వారా కూడా కార్యాలు జరిగినాయి లేవా? అపోస్తుల ద్వారా రోగులు స్వస్థపడ్డారు లేరా? అద్భుతాలు జరిగినాయి లేవా? ఏమండి? అలానే దేవుడు ప్రవక్తలకు తోడుకున్నాడు, రాజులకు తోడుకున్నాడు, ప్రజలకు తోడుకున్నాడు. తన ప్రజలను ఆయన విననాడడు. ఆమేన్. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మనకు తోడై ఉండేవాడు ఉన్నాడు అనేది మరి లోకంలో ఉన్న ప్రజలందరూ తెలుసుకునే రోజు ఒక రోజు దేవుడు నీకు నాకు సిద్ధపరచునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది అంటూ ఉంటారు, పాస్టర్ గారండి ఇది ఈ సమస్య ఇలా ఉంది, దీని పరిష్కారం చెప్పండి అంటూ ఉంటారు. అంటే వాళ్ళకి తెలియదా పరిష్కారం? తెలుసా తెలీదా? నా వైపు చూడండి అమ్మా, తెలుసా తెలీదా? తెలుసు. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటి? దేవుని ఆత్మ వారిలో ఉంది, దేవుడు వారి నోట ఏం పలికిస్తాడు వినాలి అని వాళ్ళ ఆలోచన. అంటే దేవుని యొక్క హస్తము తోడై ఉన్నప్పుడు వారి మాటలు స్థిరపరచబడునుగాక, వారి కార్యాలు సఫలపరచబడునుగాక. కనుక దేవుని హస్తము తోడుగా ఉంటది అనేది కూడా దేవుని లేఖనం చెప్తున్నాడు. మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తానండి. దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చూద్దాం. తొమ్మిది పది వచనాలు.
యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము తొమ్మిది పది వచ్చిన నేను ముగిస్తా, మనం ప్రార్థన చేసుకుందాం. చూడండి ఒకసారి. బూదిగంతముల నుండి నేను పట్టుకొని దాన్ని కొనల నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా. ఎంత గొప్ప మాట అండి. దేవుని మాటలు ఎంత గొప్ప ఒకసారి ఆలోచించే. భయపడకు, దేవుడి యొక్క రాత్రి నీతో మాట్లాడుతూ ఉన్నాడండి. నువ్వు మనుషులకు ఇష్టం లేని వ్యక్తిగా ఉన్నావా? మనుషులు నిన్ను పురుగును చూసినట్టు చూస్తున్నారా? మనుషులు నిన్ను అసహించుకుంటున్నారా? మనుషులు నీ వైపు మరి చూడక నిన్ను నిర్లక్ష్యపరుస్తున్నారేమో, కానీ దేవుని దృష్టి నీ పైన ఉన్నది. ఆమేన్. ఏమండి, ఎవరి దృష్టి నీ పైన ఉంది చెప్పండి? దేవుని దృష్టి మన పైన ఉన్నది. దేవుని యొక్క ఆలోచన నీ పైన ఉన్నది. దేవుని యొక్క ఉద్దేశాలు నీ పట్ల ఉన్నవి. ప్రేమైన దేవుడు కనుక మనం భయ భయపడవలసిన అవసరత లేదు, కలవరపడవలసిన అవసరత లేదు. దేవుడు నీ చేతిని పట్టుకుని ఆయన భయపడొద్దు. ఏమండి, మన జీవితాల్లో ప్రతి విషయంలో భయపడిపోతూ ఉంటాం మనం. కానీ దేవుడు అంటున్నాడు, భయపడొద్దు. నీకు చిన్న వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, రోగం వచ్చినా, సమస్య వచ్చినా భయం. ఏమండి, ఆయన అంటున్నాడు, నీకు తోడుగా ఉన్నాను. హల్లెలూయా. అందుకని అంటున్నాడు ప్రేమ దేవుని బిడ్డలారా, భయపడొద్దు, నీ కుడి పక్క నీడలే నేను ఉన్నాను. భయపడొద్దు, నీ కుడి చేతి నేను పట్టుకొని ఉన్నాను. ఈ వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, నిరీక్షణ లేని వ్యక్తిగా భయపడుతూ బతుకుతున్నావా? నీ జాబ్ విషయంలో భయపడుతున్నావా? నీ పిల్లల విషయంలో భయపడుతున్నావా? నీ రుణాల విషయంలో భయపడుతున్నావా? నీ సమస్య విషయంలో భయపడుతున్నావా? ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను. నమ్మిన వారు ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన నిన్ను బలపరచడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన నీ జీవితంలో హెచ్చించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దావీదు అంటున్నాడు, నీవు పో చోట్లల్లా నీకు తోడుగా ఉండి గనులైన వారికి కలుగు పేరును కీర్తి నీకు నేను ఆ ఈ ఘనత, ఈ పేరు. ఏమండి, దేవుడు అంటాడు సొలొమోనుతో, సొలొమోనా, నీకు నేను జ్ఞానం ఇస్తున్నా, నీకంటే ముందు ఏలిన రాజుల్లో నీ వంటి వాడు ఎవడు ఉండడు, నీ తర్వాత ఏలబోయేవాడు నీలాంటి వాడు ఎవడూ ఉండడు, ఇంకా నీకు ముందు ఉండడు, నీ తర్వాత ఉండడు. ఏమండి, అతని కీర్తి లోకమంతటా ప్రకటించబడిందంట. కారణం ఏంటంటే షేబారాణి అంటది, ఏమంటే తెలుసా, నేను మా దేశంలో ఉన్నప్పుడు నేను గురించి కత్తలు కత్తలుగా చెప్పుకుంటే నేను విన్నాను, నిన్ను చూడాలని నేను వచ్చాను, కానీ నీ దగ్గరికి వచ్చినాక నేను చూసినాక నాకు వినబడినటువంటి సాక్ష్యం కొంచెమే. నీకు దేవుడు తోడై ఉన్నాడు, నీ ప్రజలకు దేవుడు తోడై ఉన్నాడు, నీ పరిపాలనకు దేవుడు తోడై ఉన్నాడు, దేవుడు నీకు జ్ఞాన వాక్కులు నీకు ఇచ్చాడు. సొలొమోను అనేటువంటి సొలొమోను అంట మరి మూడు వేల సామెతలు రాశాడంట. ఎన్ని వేలంట? మరి బైబిల్ అన్నీ రాయబడలా ఏమండి? చాలా పరిశోధన చేసినటువంటి చాలా గ్రంథాలు రచించాడంట ఎవరో. ఏమండి? ఎందుకంటే దేవుడు అతనికి తోడై ఉన్నాడు. నీ జీవితంలో కూడా, నీ బిడ్డల జీవితంలో కూడా దేవుడు తోడుగా ఉండాలని నువ్వు ప్రార్థన చేయ వారి కోసం దేవుడు వాగ్దానం ఇస్తున్నా నేను తోడై ఉంటాను. నువ్వు తీసుకోగలిగితే, నువ్వు ఆయన మీద ఆధారపడగలిగితే, ఏమండి, నువ్వు ఉదయమే లేచినప్పుడు ప్రార్థన చేయ, నా భర్తకు తోడుగుండు, నా పిల్లలకు తోడుగుండు, రాకపోకలు తోడుగుండు, నా కుటుంబానికి తోడుగుండు అన్నప్పుడు దేవుడు ప్రమాదాల నుండి, అనారోగ్యాల నుండి, శత్రువుల నుండి అడగాలి దేవుణ్ణి. మేము అడుగుతాం, పరిచర్యలు తోడుకుంటున్నాయన పలా స్థలాలకు వెళుతున్నామయ్యా. ఏమండి, నిన్న రాజమండ్రి వెళ్ళే పరిచర్య చేయడానికి, ఏమండి, ఈ మందిరం కట్టక ముందు ఇక్కడ పాక ఉండేది. ఆ పాక ఉన్న టైంలో ఒక నలుగురు బాప్తీసం పొందారు నా దగ్గర అక్కడ రాజమండ్రిలో. అక్కడ గోదావరిలో కూడా కొంతమంది బాప్తీసాలు ఇచ్చారు. వాళ్ళని దర్శించి వాళ్ళ కొరకు ప్రార్థన చేయడానికి దేవుడు నిన్న కార్యం చేశాడు. హల్లెలూయా. నేనేమంటానంటే, ఒకవేళ మనుషులుగా మనం మర్చిపోయినా దేవుడు మర్చిపోడు. దేవుడు మర్చిపోడు. కనుక ప్రేమ, దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా విజయాన్ని, దేవుడి కార్యాలు జరుగుతాయి. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని హస్తం నీకు తోడుగా ఉండాలనుకుంటున్నావా? దేవుడు నీకు తోడుగా ఉంటానని మాట ఇస్తున్నాడు ఆయన. ఆయన భయపడుకో అంటున్నాడు ఆయన. నువ్వు దిగులు పడొద్దు అంటున్నాడు. నేనుతో చెప్పినది నెరవేర్చే వరకు నేను విడిచిపెట్టను అంటున్నాడు. కనుక ఆయన మీద ఆధారపడుతూ ఆయనలో మనం ఫలిద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. తలలు వంచని ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. తలలు వంచండి ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేద్దాం. దయచేసి ఎవ్వరు కూడా మౌనం ఉండొద్దు.